Q T T L M and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం పిచ్చుక నేర్పిన పాఠం అనే ఒక ప్రేరణాత్మక కథను మనం విందాం. పూర్వం యువకుడొకడు ఒక జ్ఞాని వద్దకు వెళ్ళాడు. అతడు ఆ జ్ఞానితో ఇలా అన్నాడు, అయ్యా, ఈ ఊళ్ళో నాకు పని దొరకలేదు, ఇక్కడ నాకు ఆదాయానికి మార్గం ఏదీ లేదు. కాబట్టి నేను సుదూరంలో ఉన్న ఒక పెద్ద నగరానికి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటాను. అందు నిమిత్తం నేడే నేను మన ఊళ్ళో నుండి బయలుదేరుతున్నాను. నేను వెళ్ళే నగరంలో నాకు ఒక మంచి ఉద్యోగం లభించి అక్కడ నేను జీవితంలో స్థిరపడాలని నన్ను ఆశీర్వదించండి అని కోరుకున్నాడు. అప్పుడు ఆ జ్ఞాని ఆ యువకుణ్ణి మనసారా ఆశీర్వదించి పంపించాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. అలా గడిచాక జ్ఞాని అదే ఊళ్ళో ఆ యువకుణ్ణి మళ్ళీ చూసి ఆశ్చర్యపోయాడు. ఆ యువకుడి వద్దకు వెళ్ళి ఆ జ్ఞాని, నాయనా, నువ్వు ఇంకా ఆ నగరానికి బయలుదేరి వెళ్ళలేదా? నువ్వు నన్ను కలుసుకున్న రోజునే ఉద్యోగార్థం ఊరు విడిచి వెళ్తున్నట్లు చెప్పావే అని అడిగాడు. అందుకు ఆ యువకుడు ఇలా జవాబిచ్చాడు, అయ్యా, నేను ఆ రోజునే అప్పుడే బయలుదేరాను. దారిలో నిర్మానుష్యమైన ఎడారి వంటి ప్రాంతం తారసపడ్డది. అక్కడున్న ఒక ఈత చెట్టు నీడన కాసేపు విశ్రాంతి కోసం కూర్చున్నాను. అప్పుడు అక్కడ నేను ఒక దృశ్యాన్ని చూశాను. నేను కూర్చున్న చోటుకు కాస్త దూరంలో ఒక చెట్టు కింద కాలు విరిగిన ఒక పిచ్చుక ఆకలితోనూ అమిత బాధతోనూ నడవలేక తల్లడిల్లిపోతుండడం కంటపడింది. దాన్ని చూసి నేను, ఈ పిచ్చుక దానంతట అదే ఎగిరి వెళ్ళి ఆహారం వెతుక్కోవడానికి దారి లేదే, ఇది ఎలా బ్రతకగలదు అని ఆలోచిస్తూ ఉండిపోయాను. ఇలా నా ఆలోచనలు సాగుతుండగా ఎక్కడి నుంచో ఒక పిచ్చుక ఎగిరి వచ్చింది. అది తన నోటితో ఆహారం తెచ్చి కాలు విరిగిన పిచ్చుక నోట్లో పెట్టి తినిపించింది. అది చూసి నేను, ఆహా, కాలు విరిగిన ఈ పిచ్చుకకు కూడా ఆహారం లభించడానికి భగవంతుడు ఒక ఏర్పాటు చేసి ఉంచాడే. అలాంటప్పుడు మనిషినైన నేను జీవించడానికి భగవంతుడు నాకు ఒక ఏర్పాటు చేయకుండా ఉంటాడా అని అనుకొని పయనం రద్దు చేసుకొని మన ఊరికే తిరిగి వచ్చేశాను అని ఆ జ్ఞానితో ఆ యువకుడు చెప్పాడు. అంతా విన్న ఆ జ్ఞాని, నాయనా, నువ్వు ఎందుకు ఆ కాలు విరిగిన పిచ్చుకలా ఉండాలని ఆశిస్తున్నావు? తన శ్రమతో తన ఆహారాన్ని సముపార్జించుకొని మరో పిచ్చుకకు కూడా ఆహారం తీసుకువచ్చిన ఔదార్యం గల ఆ రెండవ పిచ్చుకగా ఉండాలని నువ్వెందుకు ఆశించడం లేదు అని ప్రశ్నించాడు. ఆ మాటలకు యువకుడికి కనువిప్పు కలిగింది. ఇతరుల శ్రమతో జీవించాలి అనుకోవడం హీనాతిహీనమని గ్రహించి కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు ఆ యువకుడు. తన తన స్వకీయ శ్రమతో జీవిస్తూ ఇతరులకు కూడా సహాయపడాలని ఆశించాలి, ఆకాంక్షించాలి. అప్పుడే మనిషి జీవితానికి సార్థకత చేకూరుతుంది. ఇది పిచ్చుక ద్వారా ఆ యువకుడు పొందినటువంటి స్ఫూర్తి. దాని నుంచి అతడు ఒక పాఠాన్ని నేర్చుకున్నాడు. ఇది పిచ్చుక నేర్పిన పాఠం అనేటువంటి నీతి కథ. తర్వాత వీడియోలో ఇంకో కథ విందాం. అంతవరకు సెలవు.